ఫ్రెండ్స్, AP కి భారీ హెచ్చరిక, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ మరోసారి హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఏపీలోని పలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. ఉదయం నుంచి ఎండలు దంచుకొట్టిన సాయంత్రం కాగానే వాతావరణం చల్లబడుతుంది. ఈ క్రమంలో రాత్రి సమయంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. అయితే నిన్న శనివారం శ్రీశైలం, తూర్పుగోదావరి, చిత్తూరు, అమలాపురం, కాకినాడ, యానం, నెల్లూరులో వర్షాలు కురిసినట్టు తెలిపారు. ఈ క్రమంలో గత 24 గంటల వ్యవధిలో రాష్ట్రంలోని శ్రీశైలంలో గరిష్టంగా 400 మిల్లీమీటర్లు, రాజమహేంద్రవరంలో 300 మిల్లీమీటర్లు, చిత్తూరులో 19 మిల్లీమీటర్లు, అమలాపురంలో 18 మిల్లీమీటర్లు, అలాగా చాలా ప్రదేశాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయని వాతావరణ శాఖ అయితే భారీగా హెచ్చరించింది. ఈ తరుణంలో ఏపీలో రాబోయే 2 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని అమరావతి వాతావరణ శాఖ తాజాగా వెల్లడించింది. ఉత్తర కోస్తా యానంలో అయితే ఈ రోజు ఆదివారం, అదేవిధంగా రేపు సోమవారం <clears throat> ఉత్తర కోస్తా యానంలో సోమవారం అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది.